హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pavanchandu vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. మన ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న అట్ట ముక్కలు కానీ ఇలాంటి వేస్ట్ క్లాత్లు కానీ ఉంటూనే ఉంటాయి కదండి. వాటితో ఒక మంచి డిఐవై చేసి చూపిస్తాను, చాలా బాగుంటుందండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఏం చేశారనేది వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు అర్థమవుతుందనమాట. ఇక్కడ చూసినట్లయితే నేను ఒక బాటిల్ క్యాప్ తీసుకుని అట్ట ముక్క మీద గీసుకున్నాను అనమాట. ఈ క్యాప్ వచ్చేసి కొంచెం పెద్ద సైజుగా అనిపించింది, అందుకనే డెటాల్ క్యాప్ ఉంటుంది కానీ డెటాల్ బాటిల్ క్యాప్ అది తీసుకొని దాన్ని వీడియోలో చూపించినట్టుగా డ్రా చేసుకుంటున్నాను. ఇది చాలా సింపుల్ అండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు, తొందరగా రెడీ అయిపోతుంది. ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసినట్లయితే నేను 6-8 వరకు సర్కిల్స్ అనేది గీసుకున్నాను, కానీ మనకు 6 సర్కిల్స్ అయ్యే సరిపోతాయి అన్నమాట. ఇలా వీడియోలో చూపించినట్టుగా అన్నీ ఒకే షేప్లో వచ్చేటట్టుగా గీసుకోండి. మీరు సర్కిల్ షేప్ కాకుండా కూడా రెక్టాంగిల్ షేప్లో కూడా తీసుకోవచ్చు అనమాట. అన్నీ ఈక్వల్ షేప్ వచ్చేటట్టుగా తీసుకోండి. ఈ చిన్న అట్ట ముక్క అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఏ విధంగా డ్రా చేసుకున్నామో ఆ అట్ట ముక్కలు అన్నీ సర్కిల్ లాగా కట్ చేసేసుకోండి నీట్గా. ఇలా నీట్గా అన్నిటిని కట్ చేసేసుకోండి. ఇలా వచ్చేసాయి అనమాట. మీరు కావాలంటే పెద్ద సర్కిల్ లాగా తీసుకోవచ్చు, లేదంటే చిన్నవైనా పర్లేదండి. ఇలాంటి ఇంట్లో ఉండే వేస్ట్ మెటీరియల్ని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేటివి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి చూడనట్టయితే ఒకసారి వెళ్ళి చూడండి. ఇక్కడ నేనైతే మొత్తం 8 సర్కిల్స్ అని గీసుకున్నాను కదండి, కానీ ఇక్కడ మనకు 6 సర్కిల్సే సరిపోతాయి అన్నమాట. అందుకని నేను 2 తీసుకోలేదన్నమాట, ఓన్లీ 6 సర్కిల్స్ మాత్రమే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా 6 సర్కిల్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇలా వచ్చేసాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ తీసేసుకొని వీడియోలో చూపించినట్టుగా ఓపెన్ చేసేసి మనం సర్కిల్గా కట్ చేసుకున్న అట్ట ముక్కల పైన గమ్ అప్లై చేసేసి వీడియో అవి ఆ క్లాత్ పైన స్టిక్ చేసేసుకోవాలన్నమాట. ఈ స్టిక్ చేసుకోవడం అనేది ఒకదాని నుంచి ఇంకొక దానికి గ్యాప్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. పక్క పక్కన స్టిక్ చేయకూడదు అనమాట. గ్యాప్ ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకొని ఈ అట్ట ముక్కలన్నిటిని స్టిక్ చేసేసుకోండి. లేదంటే ఆ అట్ట ముక్కల్ని చిన్న చిన్న సర్కిల్స్ లాగా కట్ చేసేసుకొని దానిపైన స్టిక్ చేసేసుకోండి. ఆ అట్ట ముక్క కంటే ఎక్కువగా ఉండాలన్నమాట క్లాత్ అనేది, చుట్టూ ఒక 1 ఇంచ్ వరకు ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకోండి. సర్కిల్స్ గీసుకొని కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఇలా అయితే ఇలా అన్నీ సపరేట్ చేసుకుంటున్నాను. కట్ చేసిన స్టిక్ చేసిన అన్ని అట్ట ముక్కలన్నీ ఉంటాయి కదండి ఆ క్లాత్కి, అవన్నీ సపరేట్ చేసేసుకోవాలి. అన్నీ సపరేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం చిన్న అట్ట ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, అంతే సైజులో ఇంకొక 6 సర్కిల్ క్లాత్ అనేది 6 సర్కిల్స్ లాగా కట్ చేసేసుకోండి. సేమ్ అదే షేప్లో ఉండాలి, అంతే సైజులో ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట క్లాత్ అనేది. అలా ఒక 6 సర్కిల్స్ అనేటివి కట్ చేసుకుంటున్నాను.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా వచ్చేసాయి కదండి. ఇప్పుడు మనం పెద్ద స్టిక్ చేసిన క్లాత్ ఉంటుంది కదండి, అట్ట ముక్క, అవి తీసుకొని దాన్ని రౌండ్ షేప్లో కట్ చేసేసుకోండి. ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకున్న దాన్ని వీడియోలో చూపించినట్టుగా కార్డ్స్ అని పెట్టేసి ఇట్లా చిన్న చిన్న కార్డ్లు లాగా పెట్టండి. పెట్టిన తర్వాత గమ్ అప్లై చేసేసి ఆ కార్డ్బోర్డ్ చుట్టూ ఈ క్లాత్ని స్టిక్ చేసేసుకోండి. ఫెవికాల్ కానీ గమ్ కానీ ఏదైనా సరే, మీకు తొందరగా కావాలంటే గ్లూ గన్ యూజ్ చేయండి, కొంచెం లేట్ అయినా పర్లేదంటే ఫెవికాల్ యూజ్ చేయొచ్చు. ఇలా మొత్తం చుట్టూ ఆ మనం కట్ చేసుకున్న అట్ట ముక్క చుట్టూ ఇలా సర్కిల్ లాగా గమ్ పెట్టి స్టిక్ చేసేసుకోండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మళ్ళీ ఇట్లా గమ్ అప్లై చేసేసి మనం సర్కిల్ లాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, అవి స్టిక్ చేసేసుకోవాలన్నమాట. ఇలా వచ్చేస్తాయి. మీకు ఎక్కడైనా ఎక్కువ క్లాత్గా అనిపించినట్టయితే దాని సమానంగా ఉండేటట్టు కట్ చేసేసుకోండి. మిగతావన్నీ కూడా సేమ్ ప్రాసెస్, అదే ప్రాసెస్లో కట్ చేసేసుకొని సేమ్ అదే విధంగా స్టిక్ చేసేసుకోండి. చాలా సింపుల్ అన్నమాట. మొత్తం ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా వచ్చేసిన తర్వాత మన నార్మల్ సూది దారం ఉంటుంది కదండి, అది తీసుకొని వీడియోలో చూపించినట్టుగా బ్యాక్ సైడ్ తిప్పేసి ఒకదాన్ని ఒకటి వీడియోలో చూపించినట్టుగా జాయిన్ చేసేసుకోవాలన్నమాట. మీ దగ్గర జంప్ రింగ్స్ ఉన్నట్టయితే జంప్ రింగ్స్ యాడ్ చేయండి, లేదంటే వీడియోలో చూపించినట్టుగా రెండింటిని సూది దారం పెట్టేసి జాయిన్ చేసేసుకోండి. సేమ్ ప్రాసెస్లో మిగతా 4 కూడా వీడియోలో చూపించినట్టుగా ఒకదాని పక్కన ఒకటి జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా జాయిన్ చేసుకుంటే ఒక లైన్ వైజ్ లాగా వచ్చేస్తాయి. ఇలా వచ్చింది కదండి, సేమ్ మిగతావి కూడా అలా జాయిన్ చేసేసుకోండి. నీట్గా దారం అనేది బయటికి కనిపించకుండా కుట్టుకోవాలన్నమాట. ఇలా సేమ్ కలర్ తీసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ మీకు కనిపించడం కోసం డిఫరెంట్ కలర్ తీసుకున్నాను. ఇలా మొత్తం జాయిన్ చేసుకున్న తర్వాత ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ వైట్ కలర్ చిన్న పూసలు ఉంటాయి కదండి, అవి తీసుకుంటున్నాను. ఈ వైట్ కలర్ పెద్దవి కాకుండా కూడా చిన్నవి ఉన్నాయి కదండి, ఆ పూసలు తీసుకొని ఆ సూది దారం తీసుకొని వీడియోలో చూపించినట్టుగా మనం కింద హాఫ్ సర్కిల్ ఉంటుంది కదండి, హాఫ్ సర్కిల్కి ఈ పూసలు అనేటివి కుట్టేయాలన్నమాట. ఈ విధంగా కుట్టేయండి. లేదంటే మీరు ఒక దారంకి మొత్తం పూసలు ఎక్కించుకొని గమ్ పెట్టేసి స్టిక్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి. వీడియోలో చూపించినట్టుగా హాఫ్ సర్కిల్ వచ్చేటట్టుగా ఈ పూసలన్నీ దానికి కుట్టేసుకోండి నీట్గా. సేమ్ అదే ప్రాసెస్లో చుట్టూ అన్నీ కూడా ఈ పూసలు అనేటివి కుట్టుకోవచ్చు అనమాట. మీరు జాయిన్ చేయకముందు కూడా కుట్టుకున్న తర్వాత ఫస్టే కుట్టుకొని మిగతా అన్ని కూడా సర్కిల్స్ అనేటివి జాయిన్ చేసుకోవచ్చు. లేదంటే అన్నీ జాయిన్ చేసుకున్న తర్వాత కూడా ఈ పూసలు అనేటివి కుట్టుకోండి. ఎక్కడ గ్యాప్ అనేది రాకుండా చూసుకోండి కుట్టేటప్పుడు. చూడండి ఇలా వస్తాయన్నమాట. ఎక్కడ గ్యాప్ రాకుండా నీట్గా కుట్టుకోండి.
చూసారా, ఇలా వస్తుందన్నమాట. ఇది మొత్తం పూసలు కుట్టిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉంటుందో చూడండి. ఇది ఎవరైనా ట్రై చేయొచ్చు అండి, చాలా సింపుల్. ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇవే అని ఏం లేదండి, మీ ఇంట్లో ఉన్న వాటితో కూడా ట్రై చేయొచ్చు. ఇలా మొత్తం ఇలా పూసలన్నీ కుట్టుకున్న తర్వాత వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా వస్తుంది కుట్టిన తర్వాత. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను మిర్రర్స్ తీసుకుంటున్నాను అనమాట. ఈ మిర్రర్స్ వచ్చేసి ఈ మనం సర్కిల్ లాగా కట్ చేసుకున్న కార్డ్బోర్డ్ పైన కూడా చుట్టూ చిన్న చిన్న మిర్రర్స్ అనేటివి స్టిక్ చేసుకుంటున్నాను. ఒక ఫ్లవర్ షేప్లో వచ్చేటట్టుగా స్టిక్ చేసుకుంటున్నాను. ఈ మిర్రర్స్ అనే కాకుండా కుందన్స్ కానీ మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అవి పెట్టేసుకోండి. ఇలా డ్రెస్ మ్యాచింగ్ కూడా ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈ నెక్ పీస్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది, హెవీగా ఉండదు అస్సలు. చూస్తే హెవీగా అనిపిస్తుంది కానీ పెట్టుకుంటే మాత్రం అస్సలు హెవీగా ఉండదు. ఇలా మిగతా వాటికి కూడా సేమ్ అదే ప్రాసెస్లో మిర్రర్స్ అనేటివి స్టిక్ చేసేసుకోండి. ఇలా మొత్తం మిర్రర్స్ అనేటివి స్టిక్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా అనిపించిందో. ఈ నెక్స్ట్ ఇటు సైడ్ ఇలా వచ్చిన దానికి ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి చిన్న 2 రింగ్స్ అనేటివి యాడ్ చేసేసుకోండి అనమాట. ఇవి పాత చైన్స్ ఉంటాయి, పాత నెక్ పీస్వి కానీ ఏదైనా చైన్స్ ఉంటాయి కదండి, అవైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ అటాచబుల్ థ్రెడ్ ఉంటుంది కదండి, అది యాడ్ చేసుకున్నామంటే ఒక మంచి నెక్ పీస్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో ఒక్కొక్కటి ఇయర్ రింగ్స్ కూడా చేసుకోవచ్చు. ఇది లాస్ట్లో పెట్టుకొని కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. చూస్తే హెవీగా ఉంటుంది కానీ అస్సలు మనం వేసుకుంటే అంత హెవీ అనే ఉండదు అనమాట. ఎంతసేపు అయినా కూడా ఉంచుకోవచ్చు. ఈ ఐడియా ఎలా అనిపించిందో నా కమెంట్ బాక్స్లో చెప్పండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చింది అనేది. మీ ఫోటో కూడా యాడ్ చేస్తాను. చాలా బాగా వచ్చిందనమాట. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.